ఓం నమో సీతారామ లక్ష్మణ సహిత ఏకశిలా రూపాయ నమః. ఓం నమో సీతారామ లక్ష్మణ సహిత ఏకశిల రూపాయ నమః. ఓం నమో సీతారామ లక్ష్మణ సహిత ఏకశిల రూపాయ నమః. ఏకశిలా నగర సీతారామ దర్శనం నా భూతో నా భవిష్యత్. అయ్యా రామయ్య తండ్రి, మమ్మల్ని ఈ కష్టాల సుడిగుండాల నుంచి తప్పించవయ్యా. నమస్కారం భక్తులారా, ఈరోజు మనం పావన రాముడు నడిచిన పరమ పవిత్రమైన క్షేత్రం ఏకశిలా నగరం ఒంటిమిట్టను దర్శించుకుందాం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ కడప జిల్లాకు కేవలం 25 కిలోమీటర్ల దూరంలో కలదు.